Hi friends, welcome back to Dazzling Dheekshitha YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మనం పల్లెటూరి స్టైల్లో మా అమ్మ నాయనమ్మ కలిసి చేసిన మూడు రకాల పిండి వంటలు చూద్దాం. ఆ మూడు రకాల పిండి వంటలు ఏంటంటే boondi లడ్డు, చుట్టప్పలు, ఇంకా పల్లీ లడ్డూలు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దామా? Let's go.
మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మా ప్రతి వీడియో అప్డేట్ మీకు వస్తుంది.
ఇప్పుడు మనం మొదటగా బూందీ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా శనగపిండిని జల్లెడలో వేసి జల్లెడ పట్టాలి. దీనిలో చిటికెడు వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక లోతైన గిన్నెలోకి తీసుకొని నీళ్లు పోసుకుంటూ జారుగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన మూకుడు పెట్టి అందులో నూనె పోసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత నూనె వేడెక్కిందో లేదో తెలుసుకోవడానికి అందులో కొంచెం పిండి వేయాలి. మనం వేసిన పిండి పైకి తేలితే నూనె వేడెక్కింది అని అర్థం. ఒక జల్లిగిన్నె తీసుకొని అందులో మనం కలుపుకున్న పిండి వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఈ బూందీని మనం దోరగా వేగకముందే తీసేయాలండి. ఎందుకంటే దోరగా వేగితే వాటితో లడ్డూలు చేయరాదు. ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో చక్కెర వేసి ఆ చక్కెర మునిగేంత వరకు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ పాకం వచ్చేలోపు మనం ఇంకొక పని చేయాలండి. అదేంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు మూడు యాలకులు వేసి బూందీని వేసి మిక్సీ పట్టుకోవాలి.
అలా అని మొత్తం బూందీని మిక్సీ పట్టేయకండి. రెండు మూడు గిన్నెల బూందీని మాత్రమే మిక్సీ పట్టి మిగతా బూందీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పాకం వచ్చిందో లేదో తెలుసుకోవాలంటే గంట పైకన్నప్పుడు పాకం తీగలాగా రావాలి. ఇప్పుడు ఈ పాకంలో బూందీని పోసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టి కొద్దిసేపు చల్లారనివ్వాలి. అలా అని పూర్తిగా చల్లారనివ్వకూడదు, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం లడ్డూల్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బూందీ లడ్డూలు తయారయ్యాయి. ఇప్పుడు మనం రెండో పిండి వంటకమైనటువంటి చుట్టప్పల తయారీని తెలుసుకుందాం. బియ్యం శనగపప్పు కలిపి పట్టించినటువంటి పిండిలో కొంచెం కారం, ఉప్పు వేసుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండి ముద్ద తయారు చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత గిద్దెల సహాయంతో పిండి ముద్దను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. వీటిని మా సైడు చుట్టప్పలు అంటారు, ఎందుకంటే ఇవి చుట్టుకుంటూ చేసే అప్పలు కాబట్టి. వేరే సైడు వీటిని జంతికలు అంటారంట. మరి మీ ఏరియాలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి.
ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మన chuttappalu రెడీ. ఇక మన మూడో వంటకమైనటువంటి పల్లీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఇప్పుడు ఒక గిన్నెలో పల్లీలు తీసుకొని దోరగా వేయించుకొని వాటికున్న పొట్టుని తీసేయాలి. చేతులతో నలిపితే పొట్టు సరిగ్గా పోదు కాబట్టి ఒక కాటన్ క్లాత్లోకి ఈ పల్లీలు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే పొట్టు పూర్తిగా పోవడమే కాకుండా పల్లీలు కూడా రెండు ముక్కలుగా విడిపోతాయి. ఇప్పుడు వీటిని చాటలోకి తీసుకొని చెరగాలి. కేజీ పల్లీలకి కేజీ బెల్లాన్ని తీసుకొని తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో బెల్లం వేసి కొద్దిగా నీళ్లు పోసి కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగి ముదురు పాకం వచ్చేంత వరకు కలుపుతూ మరిగించుకోవాలి. దీంట్లో చిటికెడు వంట సోడా వేసుకుంటే పల్లీ లడ్డూలు చాలా బాగా వస్తాయి. పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం పాకం వేస్తే అది ఉండలాగా తయారవ్వాలి. అలా అయితే పాకం వచ్చినట్టు, లేకపోతే ఇంకొద్దిసేపు మరిగించుకోవాలి. ఇందులో కొంచెం యాలకుల పొడిని వేసి కలుపుకొని దించుకోవాలి. ఇందులో మనం ఇంతకుముందు వేయించుకున్న పల్లీలను వేసి బాగా కలుపుకోవాలి. గోరువెచ్చగా అయ్యే వరకు వీటిని చల్లారనిచ్చి వీటిని లడ్డూలాగా చుట్టుకోవాలి. అప్పుడు పల్లి లడ్డూలు రెడీ అవుతాయి. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye. నేను మీ Dazzling Dheekshitha.